కొణిదెన అని ఊరు వెళ్ళా, ప్రకాశం జిల్లాలో ఉంటుంది ఆ ఊరు. నాకు ఎవరో జ్యోతి చంద్రమౌళి అని ఒక ఆయన స్థానిక చరిత్రకారుడు. ఈ స్థానిక చరిత్రకారులు ఇంకా ఇంట్రెస్ట్, వాళ్ళు పుస్తకాలు రాసుకుంటారు, ఆ లోకల్ లోకల్గా పబ్లిష్ చేసుకుని పంచిపెట్టుకుంటారు, ఎవరికి తెలియదు.
తెలియదు.
ఆయన అద్భుతమైన పుస్తకాలు ప్రకాశం జిల్లా మీద అద్దంకి చరిత్ర అని రాశాడు. అయితే ఆయన అన్నాడు, మా ఆఫీసర్ ఒక ఆయన నేను స్కూల్ చూస్తూ ఉంటే, సార్ ఇక్కడ ఒక స్కూల్ ఉంది సార్, అక్కడ ఎవరో పెద్ద కవి ఉండేవాడంట అంటే, వెళదామయ్యా కవి అంటే, వెళితే ఏమిటి కూర్చున్నాక ఏమిటి సార్ అంటే నన్నే చూడండి అంటే ఉలిక్కిపడ్డాను అనమాట. నన్నే చూడండి, నన్నయ్య రాజమండ్రిలో ఉన్నాను, తిక్కన నెల్లూరులో, nannechodudu పరిపాలించిన ఒక ఊరికి వెళ్తానని ఎప్పుడు అనుకోలేదు. అప్పుడు ఆయన చెప్పాడు, ఇది కొట్టి కొట్టిదన, ఇది కొణిదెన, కొట్టెదన, కొణిదెన, రకరకాల పేర్ల మీద ఉంది సార్. అక్కడ లెవెన్త్ సెంచరీ టెంపుల్ ఉంది, శివాలయం, తీసుకెళ్ళి చూపించాడు. ఇదంతా చెప్పాడు. చెప్పన్నాడు ఏదో ఆయన కేతన కేయూరబాహు చరిత్రలో, మంచిన కేయూరబాహు చరిత్రలో కేయూరబాహు చరిత్ర తెప్పించాను, ఎక్కడ లేదు దాని గురించి. నేను అడిగాను ఈయన్ని, శివనాగిరెడ్డిని అడిగాను, అంతా మీరు చెప్తున్నారు బా, యుద్ధం ఏం చేసేవారు, ఎలా చేసేవారు? ఈ యుద్ధం అంటే మన సినిమాలో చూపించినట్టు వీళ్ళు ఏనుగులు గుర్రాలు పెట్టేంత ఏముంటుందండి, చిన్న లోకల్ లీడర్స్ వాళ్ళు. బహుశా నేను అనుకోవడం ఓ మూడు నాలుగు వందల కుర్రాళ్ళు వీళ్ళు, మూడు నాలుగు కుర్రాళ్ళు వాళ్ళు తీసుకొస్తారు, ఏదో రాళ్ళు గదలు బాణాలు పట్టుకుని వెళ్ళుంటారు. ఏం చేస్తుంటారు యుద్ధం, ఎక్కడ చేస్తుంటారు, ఏమీ తెలియదు. సో అట్లాగా ఇప్పుడు కర్ణాటక యుద్ధాలు పేరు కర్ణాటక యుద్ధాలు కానీ యాక్చువల్గా జరిగినంత telugu రాయలసీమ ఏరియాలో జరిగాయి. ద్రాక్షారామం ఈ ఏరియాని కదా ఫ్రెంచ్ వాళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి మధ్య. సే ఫర్ ఎగ్జాంపుల్ బొబ్బిలి యుద్ధం, అన్ని మర్చి పద్మనాభ యుద్ధం, రీసెంట్గా జరిగిన యుద్ధాలు అవి ఎంత డెసివ్ బ్యాటిల్స్ అవి, ఏమీ లేదు. యుద్ధాలు ఎలా చేస్తుంటారు ఏమీ తెలియదు. ఉదాహరణకి చరిత్ర, మన చరిత్ర రాయాలి అనుకోండి, చరిత్ర రాయాలి అంటే కృష్ణదేవరాయలు గురించి రాయాలనుకున్నాం అనుకోండి, కృష్ణదేవ చాలా సింపుల్ సీన్, ఒక ఒక సింపుల్ సీన్ లెటర్సే, కృష్ణదేవరాయలు భోజనం చేశాడు సాయంకాలం పూట అంటే వంద క్వశ్చన్స్ వస్తాయి నాకు. బల్ల మీద పెట్టి తిన్నాడా, కింద పెట్టి తిన్నాడా, ఆముదం దీపావళిలో తిన్నాడా, లేదా ఏ దీపావళిలో తిన్నాడు, భార్యలు వడ్డించారా, వంట వాళ్ళు వడ్డించారా, ఏమి అదరువులు పెట్టుంటారు, ఫస్ట్ ఏం తిని ఉంటాడు, తినే ముందు ఎవరైనా పరీక్షించారా, కొత్త వంటకాలు ఎలా పరిచయం అయి ఉంటాయి, ఏ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ లేదు మన దగ్గర.
ఇంకేమంటే మన దగ్గర కావ్యాధారాలు, కావ్యాధారాలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ప్రబంధ కవులు సాధ్యంత వరకు telugu కవులు ఏం చేశారంటే సాధారణ జీవితాన్ని మైథలాజికల్ చేయడానికి ట్రై చేశారు. రోజువారీ జీవితమే సే ఫర్ ఎగ్జాంపుల్ మనం పట్టుకోవచ్చు. అట్లా చూస్తే మొట్టమొదటిసారి తెలుగులో telugu పల్లెసీమల గురించి రాసినవాడు ఎర్రాప్రగడ. ఎర్రాప్రగడ తాలూకు హరివంశంలో అయితే, ఈవెన్ నృసింహపురాణ హరివంశాల్లో అయితే ఆ పల్లెటూళ్ళు, ఆ రైతులు ఉంటాయి. కానీ అది రేపల్లో జరిగినట్టు రాస్తాడు. మనం దాన్ని ఒక జల్లెడ పెట్టి జల్లించుకోవాలన్నమాట. అవన్నీ తీసేసి ఈ అచ్చు telugu సీన్లు ఏముంటాయని చెప్పి.